చిన్న చిన్న అలవాట్లతో చాలా పెద్ద ప్రయోజనాలు పొందొచ్చు. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిద్రపోవడానికి మూడు గంటల ముందు తినడం ఆపేస్తే రాత్రి వేళ కడుపులో గ్యాస్ ఎగతన్నడం తగ్గుతుంది. అలాగే రాత్రి భోజనం తర్వాత కొద్ది సమయం నడక వల్ల పేగుల కదలికలు కూడా చాలా మెరుగవుతాయి. అలాగే పంచదార, కెఫిన్, నికోటిన్ వాటికి మనం చాలా దూరంగా ఉండాలి. దానివల్ల ఏమవుతుందంటే జీర్ణరసాల ఉత్పత్తి పెరిగి అజీర్ణ సమస్యలు మనకి దగ్గర చేరవు. తగిన నీళ్లు తాగుతుంటే జీర్ణ వ్యవస్థ కూడా చాలా సాఫీగా సాగుతుంది. తగినంత నిద్ర కూడా ఉండాలి. అలాగే శుద్ధి చేసిన నూనెల వినియోగాన్ని మాత్రం మనం చాలా దూరం పెట్టాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం చేసుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు ఉండొచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు. నమస్కారం.